పొడిసినట్లుంది బాబు.
ఆ పక్క ఏమన్నా గుండు పిండి లేని మింగితివేమా? ఆ పక్క ఎడం పక్క.
డొక్కలో పొడిసినట్లుంది అప్పయ్య.
పైన?
పైన అల్లాడుతుంది నాయన.
దిగు. వద్దులే.
అమ్మా.
వద్దులే. మధ్యలో ఏమైతుంది ఇప్పుడు నీకే?
అమ్మా, మదిలో అక్కడక్కడ తిరుగుతుంది అప్పయ్య.
మరి నేనేం చేయాలి ఇవిడ?
నాయనా, ఎక్కడన్నా దూరంగా వెళ్ళి ఒక మంచి మంత్రసాని పిలుచుకోండి.
వెళ్ళి కట్ట ఏం చూస్తే ఒక గంట అవుతుంది, ఏనాసి అవుతుంది. ఇప్పుడు హాస్పిటల్ అంతా బంద్ అయిపోయింటారు. కానీ మా ఊరు,
అబ్బా.
మా ఊరు అంతా పిలుచుకొస్తా చూడు.
ఎవరు బాబు?
మా డార్లింగ్ పిలుచుకొస్తా చూడు.
ఎవరు?
ఆడ కూర్చున్నాను చూడు. అదే సీతమ్మ, మా డార్లింగ్.
సీతమ్మ.
మా డార్లింగే సీతమ్మ, పిలుచుకొస్తానా.
అయ్యో, ఆ అమ్మ చక్రంగా చేయదు బాబు.
బాగా చేసిందే. దాని మొగ్గు మీ ఏంటకి ఏమి వద్దు, ఊరికే ఉండు.
ఏమి?
ఆయమ్మే నా పెళ్ళమ్మ కానుపు చేసిందే. కానుపేం బాగా చేస్తుంది చేస్తే సీతమ్మ. నా సాంబ్రంగా చేసేటప్పుడు చేతులు ఇద్దరు ఏడాడి పెడుతుందా ఎమ్మికే తెలీదా.
అవును బాబు.
కానుపేం బాగా చేసింది నా పెళ్ళాంకే. పుడతానట్లే 3.5 కేజీ పుట్టినాడు మగ బిడ్డ.
అవునులే.
ఏమ్మా సీతమ్మ, సీతమ్మ, కానుపేం బాగా చేసిండావో దమ్మ, వీనికి ఎలాడుతుంది కోయమ్మ అంటే.
ఏంద్రియా?
దీని మొగ్గు మీ బొగ్గులు కోయమంటే బెల్లం కోసేసింది సీతమ్మ.
ఎవరు నీ కొడుకు?
ఈ వాడే నా కొడుకు. మనకే నిజంగా ఇప్పుడు నా కొడుకు బెల్లం లేదమ్మా, నిజంగా మా అమ్మ చేతికి లేదా. ఆత కీతుకు నెట్లు బిగించి ప్లాస్టిక్ తెప్పించినాను. అదే లేదు, ఊదుకోనే ఊదుకోదు, ఉడికి నీళ్ళకంత పెట్టినా ఊదుకో.
సన్నీళ్ళ పెట్టరే.
నువ్వు పెట్టి పడిపోయి సెర్లేక సన్నీళ్ళకి పెట్టాలంటే ఉబ్బుకునేకి.
పన్నే పడల్లా.
ఊరికే ఎలాగని ఎక్కడన్నా వెళ్ళి మంచి మంత్రస్థానం పిలుచుకొస్తాను.
మాట నాకు ఏటు నీకు.
నువ్వు చిన్నగా అడుగులా అడుగేసుకొని హుషారుగా పో, హుషారుగా పోమా, హుషారుగా పో తల్లి, హుషారుగా పో. అయ్యో పోమ్మా. అయ్యో. అందుకే నాకు ఒక పెండ్లు చేసింటే, నాకు ఒక పెండ్లు చేసింటే వాళ్ళ కొంపలో ఉందన్నా నేను. నాకు ఒక పెండ్లు చేసింటే ఇట్లుందన్నా నేను. అందుకే వెళ్ళిపోయింటే, నేను అందుకే బెల్లమే పరం వెళ్ళిపోయింటక్క. మా అమ్మ సచ్చికి వీళ్ళ కొంపలో లేకుండా బెల్లమే పరం వెళ్ళిపోయింటా. ఊనక్క, మా కల్లా కర్ణాటకలో బెల్లం బాగా పండిస్తారా, మీ ఆంధ్రాలో బెల్లాలకే రేట్లు లేవా. మా కల్లా బెల్లం నా సోమరంగా మూడింట్ల బెల్లమే 300 రూపాయలు. ఇక్కడ తెలుగు, ఇక్కడ ఆంధ్రాలో ఏంద్ర 3 కేజీలైనా కూడా 30 రూపాయలు అంతే ఇతన్న. మా కర్ణాటకలో చెరుకులు బాగా పండిస్తాం మేము. నా సామరంగా మూడింట్లు బెల్లం 300 రూపాయలు. అనంతపురంలో అమ్మకద్దమ్మ నేను పోతే బాగేపల్లి బస్ స్టాండ్లకి, ఇతను కొత్తకోట బస్ స్టాండ్లకి పోయింటే నేను అబుద్దు నా సోమరంగా ఒక బస్సు రాలేదక్క. సాయంకాలం 4 గంటలకే లేచి బస్ స్టాండ్లకి వెళ్ళిపోయినా ఒక బస్సు రాలే. అదేమో కరోనా లాక్డౌన్ అంటే ఒక బస్సు రాలేదక్క. ఏం చేసేది? 30 కేజీలు బెల్లం ముట్ట మింద వేసుకోనక్క. 30 కేజీలు బెల్లం ముట్ట మింద వేసుకోను. ఉడుకు బెల్లము కింద పెడితే చల్లారిపోతుంది. నేను ఈతను గుజం ముందు వేసుకొని కొత్తకోట బస్ స్టాండ్లో ఉంటే నా సోమరంగా సాయంకాలం 6 గంటలైనా ఒక బస్సు రాలా. 7 గంటలకి యాదో ఒక బస్సు వచ్చినాక అది యాదో ఓం శక్తి బస్సు అంట. అందరూ దాంట్లో ఆడోళ్ళే ఉన్నారు నా సౌతులో. నా సాంబ్రంగా మొగుడిని పెట్టేసి పొద్దునాళ్ళు ఏమన్నా నా సౌతులో నా సాంబ్రంగా ఉగు తింతింతలా ఉండాయక్క. ఎక్కడ పైన రంకంటే లే, నేను కోండ్లకు పోయింటే ఇప్పుడు ఎక్కడో పోతా, శ్రీశైలానికి పోతానమని. అక్క, మీరు ఎక్కడన్నా పోతారు కానీ నా తను కర్ణాటకలో బాగేపల్లి దింపేయండి అక్క అని చెప్తే నా సోమరంగా ఎక్కించుకున్నారు. ఎక్కించి నేను బస్సులో ఒక సీటు ఖాళీ లేదక్క. బెల్లం మూట మిందుంది. బెల్లం మూట ముందు ముందు ఏమన్నా కింద పెడితే ఏం చేసేదని చెప్పి ముందర ఒక ఏమో కూర్చోంది. నా సోమరంగా ఆయమ్మ బాగా లావుగా ఉంది. ఆయమ్మేనేమో ఈ శక్తులకంత పెద్ద శక్తి అనుకుంటు నేను. ఆయమ్మ సీటు కింద జాగా ఖాళీ ఉండే. అక్క అంటే, యాలప్పయ్యా, నీ కాళ్ళు అట్లెత్తక్క బెల్లం పెట్టాలా అంటున్నాక. నీ కాళ్ళు అట్లెత్తక్క బెల్లం పెట్టాలా అన్నాక, తుప్పుంటే చెప్పులేయండి అక్క, మీరు తుప్పుంటే చెప్పుల పరకలేయండి. నీ కాళ్ళు అట్లెత్తక్క బెల్లం పెట్టాలంటారా? క్లీనర్, ప్యాసింజర్, కండక్టర్ వచ్చిన సోమరంగు తుక్కు తుక్కు గుద్దేసి ఈసిరి పారేసారు కిటికీలు. ఇసిరి పారేసేపటికి తప్పపడిపోయినట్లు వచ్చి పడిపోతుంది నేను బూర్లపల్లి క్రాస్లో. బూర్లపల్లి క్రాస్లో పోయి పడేపటికే అతను హోటల్ ఒకటి ఉంది, సందర్శిని హోటల్ అనే. ఆ హోటల్ ఓనర్ నా ఫ్రెండ్. నా సోమరంగా హోటల్ లేకపోతే నేను ఆ హోటల్ లేకపోతే వాడు వండుకొని, ఎవరు నా ఫ్రెండ్ వండుకొని, ఏళ్ళరా ఇట్లా అయిపోయిండు ఉన్నా. ఏమి లేదురా, ఇట్లా బెల్లం బెల్లం ఏదంటే బెల్లం బుసలనే పోయిరా అంటే, ఎట్లా నేను కూర్చోండి. తను కూర్చునేప్పటికీ సీట్లలో కూర్చొని పాల గ్లాస్ ఆర్డర్ చేస్తాను నేను. వాడు పాల గ్లాస్ ఎత్తకొచ్చి ఆడపెట్టా. నేను పాల గ్లాస్ ఉడుకుడుకు పాల గ్లాస్ ఆడ తెచ్చి పెట్టినాడు. ఏం చేసేది సల్లారాలని గమ్మున కూర్చొని ఉంటే దాని మొగుమయ్య ఆమె ఎవరో కొత్త కోట్ల బజార్లు ఊడ్చేదంటే దాని మొగమయ్య వచ్చి నా టీ గ్లాస్ పక్కననే కూర్చుండే, నా ఎదురుగా కూర్చుంది హోటల్లో. ఏలక్క అంటే ఇట్లా చూసుకోని ఉంటా ఆయమ్మకల్లా నా ఒంటి మీద బట్టలు లేవు కదా, పిడిసొచ్చినట్లు అయిపోయి ఆయమ్మకే. ఆయమ్మ ఏం చేసింది? ఆయమ్మ ఏం చేసింది? టీ ఆర్డర్ చేసింది. టీ ఆర్డర్ చేసింది. నా పాల గ్లాస్ అడుంది కదా, నేను ఆయమ్మకల్లా ఇట్లా చూసేపటికే కోపం వచ్చేసి ఆయమ్మ కొంగు అట్లా ఎగేసుకొని నా అతకు మల్లుకుంది. ఆయమ్మ ఎప్పుడు కొంగు ఎగేసి అక్కడ మల్లుకున్నా ఆ కొంగు ఎత్తకొచ్చి నా పాల గ్లాస్ మీద పడిపోయా. అక్క అంటే యాలప్పయ్యాన, అక్క అంటే యాలప్పయ్యా అనేప్పటికే నీ కొంగత్తే ఎట్లక్క పాలు తాగల అంటున్నాక. నీ కొంగత్తే ఎట్లక్క పాలు తాగాలనేప్పటికీ దాని మొగం మీద దానికేం అర్థమైందో ఉన్నిందుకే నిక్కరే కదా. నా సామరంగా హోటల్ వాళ్ళు పనిచేసే వాళ్ళు టేపీ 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 అని కొట్టి పారేసారక్క నన్ను. మీరే వేయండి, మీరే చెప్పండి అక్క, తప్పుంటే నా చెప్పులేయండి అక్క. నీ కొంగట్లు ఎత్తమ్మా పాలు తాగలండ్రి. నీ కొంగత్తే ఎట్లు పాలు తాగాలనేప్పటికీ దాని మొగం మీద దానికేం అర్థమైన. ఆహా, మా తల్లి శీలమ్మ కొండమ్మ నవమాసాలతో నిండి ఉండేది కదా. ఇప్పుడే ఎక్కడన్నా వెళ్ళి మంచి మంత్రస్థానం పిలుచుకొచ్చి మా తల్లి శీలమ్మ కొండమ్మకు కానుపు చేపించదు కాక. ఏ పాపా మంత్రసాని, రావే నా జంబలకిడి పంబ. ఆహా, చెలియా నీ వైపే వస్తున్నా, కంటపడవా ఇకనైనా ఎక్కడున్నా? నిద్రపోతున్న రాత్రి నడిగా, గుడికి చేరిన గువ్వల నడిగా, చందమామ నడిగా, ఆ చల్లగాలి నడిగా, ప్రియురాలి జాడ చెప్పరే మరి. అందరినీ
సరదాగా నువ్వే ఎదురైతే సరిపోదా?
అందరినీ ఎలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వే ఎదురైతే సరిపో. ఓ, నువ్వు నా ప్రాణమని, నువ్వు నా ఈ పాటని, ఎక్కడో దూరానున్నా చుక్కలే విన్నా గాని, కదిలించలేవ కాస్త కూడా నీ మనస్సును, సరదాలు
ఒక్కసారి పలకరించవే.
లా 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 లా. ఎక్కడో దూరాను. ఓ పప్పా మంత్రసాని. ఆహా. ఏ పాపా మంత్రసాని.